హెరాస్మెంట్ చేయడానికి కారణం ఏందని అనుకుంటున్నారు?
కారణం ఏంటంటే మధుయాష్కీ గారి డైరెక్షన్ మీద ఈడ హనీమూన్ నడుస్తుంది. ఒక ముగ్గురు కార్పొరేటర్లకు మధుయాష్కీ తోటి హనీమూన్ నడుస్తుంది. ఒకటి చంపాపేట కార్పొరేటర్, ఒకటి మన్సూరాబాద్ కార్పొరేటర్, ఒకటి హస్తినాపూర్ కార్పొరేటర్. అంటే వాళ్ళ పార్టీ కాబట్టి ఈ ముగ్గురు కార్పొరేటర్ ప్రస్తుతానికి హనీమూన్ నడుస్తుంది. వీళ్ళు ఏ కష్టం వచ్చినా పాపం వాళ్ళ బీజేపీ నాయకులకు చెప్పుకోరు. ఏ కష్టం వచ్చినా మధుయాష్కీ గారికి చెప్పుకుంటారు వీళ్ళు. ఎందుకంటే మొన్న ఎన్నికల్లో కూడా స్థానిక మన జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్స్ కూడా ఈ ఇద్దరు కార్పొరేటర్ చంపాపేట అండ్ మన మన్సూరాబాద్ కార్పొరేటర్ ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీకే ఓటేయమని చెప్పి చెప్పడం, దాని తర్వాత పాపం బీజేపీ అభ్యర్థికి తెలిసి ఈ లాస్ట్ 1 వీక్లో టైట్ చేస్తే అప్పుడు బీజేపీ అభ్యర్థికి లాస్ట్కి ఏదో బీజేపీ అభ్యర్థికి ఓటేయమని మీద మీద చెప్పారు.
అంటే మధుయాష్కీ గౌడ్ గారి గురించి మధుయాష్కీ ఆదేశాలతో ఇది జరిగింది.
100% మధుయాష్కీ ఆదేశాలతో జరుగుతుంది. ఇక్కడ అన్ని జరిగేటి అన్ని మధుయాష్కీ ఆదేశాలతో జరుగుతుంది. మధుయాష్కీ గారికి ఇంకా స్థానికంగా ఉన్న ఇక్కడ నాయకులకు ఏమాత్రం కూడా ఈ ప్రాంతం మీద అవగాహన లేదు. అవగాహన రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాడు. ఖచ్చితంగా రేపు ఆయన కూడా ప్రజలు బుద్ధి చెప్తారు.
సార్, dcp గారికి ఏమని చెప్పి కంప్లైంట్ ఫిర్యాదు చేశారు?
dcp గారికి ఈ విధంగా వ్యక్తిగత కక్ష పెట్టుకొని వ్యక్తిగతంగా పేర్లు అడిగి సిఐ గారు వాళ్ళ వేయడం నిజంగా దురదృష్టం. ఈ విధంగా మాట్లాడితే బాగుండదని కేటీఆర్ గారు కూడా ఆల్రెడీ కమిషనర్ గారికి ఫోన్ చేసిండ్రు. తప్పనిసరిగా ఇంకేమైనా పెద్దగా అయితే రేపు పొద్దున కేటీఆర్ గారు, హరీష్ రావు గారు అందరూ కూడా ఎల్బీ నగర్లో ఉంటారు. వాళ్ళకు సరైన బుద్ధి చెప్తాం. తప్పనిసరిగా మీరు మీ పద్ధతి మార్చుకోండి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా ఏదైనా నిరసన తెలుపుకుంటే వాళ్ళు తెలుపుకుంటారు, వాళ్ళు వెళ్ళిపోతారు. అంతేగాని మీరు ఎందుకు నిరసన తెలుపుతున్నారని చెప్పేసి పోలీసులను వాడితే మాత్రం రేపు పొద్దున ఖచ్చితంగా ప్రజలు మిమ్మల్ని తగిన బుద్ధి చెప్తారు.